ఏంటండి
కాఫీ కలపడం ఎంతసేపు?
మా వారి మొఖం చూడండి ఎలా వెలిగిపోతుంది.
ఆ, బాగుంది.
తాగండి, తాగేసిన తర్వాత మీకు పని చెప్తాను.
ఆ, అందుకనే కాఫీ ఇచ్చావా ఏంటి?
ఇదిగోండి, ఇంత ఫ్రెష్గా మంచి సువాసన వస్తున్నాయి అన్నమాట వామాకులు. నేను ఇదివరకు ఏమనుకునేదాన్ని అంటే వామాకులు అంటే ఈ వామ చెట్టు నుంచే మనకు వాము వస్తుందేమో అనుకునేదానండి. కానీ ఈ చెట్ల నుంచి వాము రాదు. వామ చెట్లు వేరుగా ఉంటాయి కదండి. అది నాకు చిన్నప్పుడు తెలిసేది కాదు. ఈ చెట్ల నుంచి ఇంకా వాము రావట్లేదు ఏంటి అని అనుకునేదాన్ని. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో చక్కని రెసిపీ చేస్తున్నానండి. అదేంటంటే వామాకు పచ్చడి అనమాట. ఓకే, వామాకు చాలా మంచిదండి. కీళ్ళ నొప్పులకి అది బాగా పనిచేస్తుంది. చక్కగా మనం ఎండుమిర్చి ఇవన్నీ వేసి పచ్చడి చేసుకుని తిన్నామంటే చాలా హెల్దీ అనమాట ఆ ఆకు, వామాకు. ఓకే, ఇప్పుడు ఈరోజు నేను ఆ పచ్చడి చేస్తున్నానండి. ఇదిగో రాత్రి కడిగి పెట్టేసుకుంటానమాట సామాన్లన్నీ. ఇదిగో ఇప్పుడు మార్నింగ్ ఎయిట్ అయిందండి. ఎందుకంటే పచ్చళ్ళు చేస్తున్నాం కదా, రాత్రి రెండు అయిపోయింది నేను పడుకునేసరికి. అందుకని లేటుగా లేచాను ఈవేళ. ఎప్పుడు నేను నాలుగు గంటలకు లేచేదాన్ని, ఈవేళ సిక్స్కి లేచాను. లేచి ఇంక మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఇప్పుడే స్నానం ముగించుకుని కిచెన్లోకి వచ్చాను అనమాట. ఇప్పుడు ఈ సామాన్లన్నీ రాత్రిపూట కడిగేసుకుని ఉంచేసుకుంటానండి. ఈ సామాన్లన్నీ సర్దేసుకుని కొంచెం పాలు కాచి టీ పెట్టుకుని టీ తాగి చక్కగా వంట స్టార్ట్ చేస్తానన్నమాట. ఓకే, ఈ వంట అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఇంక వేరే వేరే పనులు ఉంటాయి. పచ్చళ్ళోటి స్టార్ట్ చేస్తాం కదండి, ఆ పచ్చడి పనులు కూడా ఉంటాయి అన్నమాట. అవన్నీ చేస్తున్నానండి. నేను ఒక్కొక్కసారి ఏ విధంగా చేస్తాననేది కూడా మీకు చూపిస్తూ ఉంటాను. అలాగే చాలామంది చాలా ఫీల్ అవుతున్నారు, పచ్చళ్ళే చేస్తున్నారు మీరు, అది మామూలు వీడియోస్ మీరు తగ్గించేశారు, పెట్టట్లేదని అడుగుతున్నారు. నిజమేనండి, నాకు చాలా బాధ అనిపిస్తుంది. రెగ్యులర్గా పెట్టే వీడియోస్ కొంచెం తగ్గినాయి. ఇంకెక్కడి నుంచి రెగ్యులర్గా చేస్తానండి. ఓకేనండి. ఇప్పుడైతే ఫస్ట్ ఈ సామాన్లన్నీ ఎక్కడెక్కడ సర్ది పెట్టేసుకోవాలి. సర్ది పెట్టేసుకున్న తర్వాత పాలు స్టవ్ మీద పెట్టుకుని అప్పుడు మనం వామకు కోసుకొద్దాం. మా చెట్టు చూపిస్తానండి మీకు ఇప్పుడు. ఓకే, ఇదిగోండి మా వామ చెట్టు ఎంత బాగా వచ్చినాయి చూసారా ఆకులు. ఇదిగోండి చక్కగా కోసి కొద్దీ వచ్చేస్తూ ఉంటుంది. ఇదిగోండి మేము డైలీ తెంపేస్తాం అనమాట. డైలీ తెంపి ఇదిగోండి నీళ్ళు కాసుకుని తాగుతాం. ఇదిగో చాలా డెలికేట్గా ఉంటుందండి. ఇక్కడ ఇట్టే తెగుతుంది అనమాట, తొందరగా వచ్చేస్తుంది మళ్ళీ.
ఇదిగో ఎంత బాగుందో చూసారా, ఫ్రెష్ ఆకు అనమాట, ఆర్గానిక్. ఇంకా కొంచెం కొత్తనే
కొంచెం పోయి పచ్చడి కదా సరిపోదు.
ఆకు ఎక్కువే అవుతుంది. ఓకే, ఇదిగోండి మా తులసమ్మని చూసారా, బాల్కనీలో పెట్టుకున్నానండి. అక్కడ గుమ్మం ముందు పెట్టుకోవడానికి అక్కడ ఎండ రావట్లేదు అనేసి ఇక్కడ బాల్కనీలో పెట్టాము. ఇక్కడికి మధ్యాహ్నం నుంచి బాగా ఎండ వస్తుందండి, చాలా బాగుంటుంది. అలాగే ఇదిగోండి మా పుదీనా ఎంత బాగా వచ్చిందో చూసారా, ఇంకా పక్కకి వెళ్ళిపోతుంది ఆగంతా. ఇదిగో ఫ్రెష్ ఆకు, మేము జ్యూస్ చేసుకున్నప్పుడు జ్యూస్లో వేసుకుంటాం అనమాట ఈ ఆకు. పుదీనా సాధారణంగా మేము బయట నుంచి కొనుక్కురామండి, ఏదైనా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు ఎక్కువ కావాలి కాబట్టి తీసుకొస్తాము జ్యూస్లోకి. అలాగే ఏదైనా చిన్న చిన్న వాటిల్లోకి మాత్రం ఈ ఆకు ఉపయోగిస్తానన్నమాట, బాగా వస్తుంది. ఇక్కడికి బాగా ఎండ తగులుతుందంట మాకు ఈ బాల్కనీలోకి. దొడ్ల పాలండి బాగుంటాయండి, ఇవి కొంచెం చిక్కగా ఉంటాయి, ఫ్యాట్ త్రీ పర్సెంటేజే ఉంటుంది. ఈ పాల ప్యాకెట్లో అన్నిటిలోకెల్లా ఈ దొడ్ల పాలు ఒకటే కొంచెం బాగుంటాయి అన్నమాట. చూసారా చిక్కగా ఉన్నాయి. ఇంకా అసలు నీళ్ళు పోయినండి నేను, ఇంకా నీళ్ళు పోస్తే బాగా పలచగా ఉంటాయి. కానీ టీ పెట్టుకోవడానికి అది బాగుంటుందండి, కాఫీ కలుపుకోవడానికి బాగుంటుంది. ఇందులో నీళ్ళు పోయకూడదు, ఇంకా నీళ్ళు పోసామంటే పలచనైపోతాయి పాలు. ఇదిగో చూడండి, ఇదిగోండి పాలు స్టవ్ మీద పెట్టేశాను. పాలు కాగిన తర్వాత చక్కగా కాఫీ కలుపుకుని తాగొచ్చు. తాగిన తర్వాత అప్పుడు మనం రొటీన్ పనులు స్టార్ట్ చేస్తానన్నమాట. ఓకేనండి, ఈ పాలతోటే మనకి దినచర్య స్టార్ట్ అవుతుందండి. మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు కూడా చక్కగా పాలు తాగే వాళ్ళు పాలు తాగుతారు. అలాగే పాలు కాచి మళ్ళీ మర్నాడికి తోడు పెట్టుకోవడం కూడా జరుగుతుంది. అంటే మార్నింగ్ పాలతోటే మనకి దినచర్య స్టార్ట్ అయ్యి రాత్రి పడుకునే ముందు కూడా పాలతోటే ఎండ్ అవుతుంది అనమాట. ఓకేనండి, మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఇదిగోండి కరివేపాకు తీసుకొచ్చారు. ఇదిగోండి చెట్టు చెట్టు తీసుకొచ్చేసారనమాట. చక్కగా పచ్చడి కానీ అలాగే కారపొడి కరివేపాకు పొడి కానీ చేసుకోమని తీసుకొచ్చారు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ ఉంది కదా మనకి, యూట్యూబ్లో మీకు యూజ్ అవుతుందండి అని తీసుకొచ్చారనమాట. అయితే ఆల్రెడీ నేను కరివేపాకు పచ్చడి చేశాను, పొడి కూడా చేశానండి. సేల్ చేయడానికి చేతులు కానీ ఇది ఒక్కళ్ళకి కూడా సరిపోదు, ఒక అర కేజీ పచ్చడి కూడా రాదనమాట. ఓకే అండి, తర్వాత చేస్తాను. ఇప్పుడైతే ఇది మొత్తం చక్కగా ఇలాగా తీసేసుకుని ఇలా తీసేసుకుని ఒక కవర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు కరివేపాకు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎక్కువ ఎక్కువ కరివేపాకు వేసుకోవచ్చు, చాలా మంచిది కదండి, కంటి చూపుకి చాలా మంచిది కరివేపాకు. ఇదిగోండి, ఫ్రిడ్జ్ టూర్ చేసినప్పుడు ఈ బాక్స్ చూపించాను కదా, ఇందులో పెట్టేస్తానండి కరివేపాకు ఇలాగా. అంటే మనకి వాడుకున్నంత వరకు, ఇది పట్టినంత వరకు ఇందులో పెట్టేస్తానమాట. మిగిలింది మనం కవర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, కడిగేసి ఆరబెట్టేసానండి ఫస్ట్. మనం ఇంకా తాలింపులో వేసుకునేటప్పుడు కడుక్కోవాల్సిన అవసరం లేదనమాట, అందుకే వడిలినట్టు ఉంది. కడిగేసి చక్కగా బయట పెట్టేసాను, నీళ్ళన్నీ ఓడిపోయినాయి. ఈజీ పద్ధతులు అనమాట ఇవన్నీ. ఇలాగా ఇది వాడతానండి ఈ బాక్స్ తీసుకుని. ఓకే, ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మన బాక్స్ తెచ్చుకుని వంట అయ్యే వరకు యూజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. అలాగే మిగిలింది ఈ కవర్లో పెట్టేస్తానండి. కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ బాక్స్ ఖాళీ అయిన తర్వాత అప్పుడు ఈ కవర్లో కొంచెం కొంచెం బాక్స్లో వేసుకోవచ్చు అనమాట. ఈ చిగుళ్ళు వేసుకోకూడదండి, ఈ చిగుళ్ళు యూజ్ చేయకూడదండి. ఈ చిగుళ్ళు తొందరగా నల్లగా అయిపోతాయి, ఈ నలుపు ఈ పెద్ద వాటికి కూడా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఈ చిగుళ్ళు వేసుకోకూడదు, పెద్ద ఆకులు మాత్రమే తీసుకుని వేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా ఇంత ఆకు అయింది. ఓకే, ఇలా కవర్లో పెట్టేసుకున్నామంటే ఆ బాక్స్లో అయిపోయిన తర్వాత ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, ఈ లోపల పాలు కూడా కాగిపోయినాయి. ఇప్పుడు ఇదిగోండి కాఫీ కలుపుతున్నానండి, ఒక కప్పే కలుపుతున్నాను మా వారికి. నేనైతే ఇప్పుడు తాగను, టిఫిన్ చేసిన తర్వాత తాగుతాను అనమాట. ఓకే, ఒక స్పూన్ బెల్లం వేసానండి. బెల్లం వేసి కలుపుతానమాట కాఫీ ఈయనకి, షుగర్ వేయను అసలు. ఇదిగోండి హాఫ్ స్పూను కాఫీ పొడి వేస్తాను, కరెక్ట్గా సరిపోతుంది అనమాట కాఫీకి. బంగారు బాబు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
కాఫీ తాగడానికి.
అమ్మో, కాఫీ కావాలా నాన్న మీకు?
అడుగు నాన్న, అడుగు అమ్మమ్మని, ఒక ఫిల్టర్ కాఫీ అడుగు.
ఫిల్టర్ కాఫీ కావాలా మీకు, బ్రూ కాఫీ కావాలా? ఓకే, ఇప్పుడు మా వారికి ఇచ్చేస్తాను కాఫీ.
కాఫీ కలపడానికి ఎంతసేపు?
ఏంటండి
కాఫీ కలపడం ఎంతసేపు?
మా వారి ముఖం చూడండి ఎలా వెలిగిపోతుంది.
ఆ, బాగుంది. ఆ.
అది
ఆహా.
చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. తాగండి, తాగేసిన తర్వాత మీకు పని చెప్తాను.
ఆ, అందుకనే కాఫీ ఇచ్చావా ఏంటి?
వామాకు కోసుకొచ్చాం కదండి, చూసారా ఎంత బాగుందో, ఫ్రెష్గా ఆర్గానిక్ అనమాట. ఇలాంటి ఆకుకూరలు తిన్నామనుకోండి ఎంత హెల్తీగా ఉంటుందో తెలుసా, ఎటువంటి జబ్బులు రావన్నమాట. ఓకే అండి, ఇది మనం కుండీలో ఒక చిన్న మొక్క పెట్టుకుంటే సరిపోతుందండి, చాలా ఏపుగా పెరుగుతుంది అనమాట. మనకి కూరలకు కానీ వాటర్లో వేసుకుని తాగడానికి కానీ బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఈ ఆకుకూరని ఇలాగా ఈ కాడలతో ఉండగానే ఇలా ఒకసారి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని ఇదిగోండి ఇలాగ అనేసామనుకోండి, వీటిపైన చాలా డస్ట్ ఉంటుంది అనమాట, బూడిద ఉంటుంది. పైగా మేము మెయిన్ రోడ్ పక్కన ఉంటున్నామేమో, చాలా ఎక్కువ డస్ట్ వస్తూ ఉంటుందండి మాకు. ఇదిగోండి ఇలాగ ముంచేసామనుకోండి ఒకసారి చక్కగా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఒక ఆకు ఒక ఆకు పట్టుకుని కడగడం కంటే ఇది బెస్ట్ అనమాట, ఈ విధంగా చేసుకోవడం. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా కడిగేస్తానండి. ఒకసారి ఈ నీళ్ళలో కడిగేసిన తర్వాత మళ్ళీ కొంచెం మంచినీళ్ళు తీసుకుని మళ్ళీ కడగాలి, ఎందుకంటే ఈ నీళ్ళని మురికైపోతాయి కాబట్టి మళ్ళీ మంచినీటితో కడుక్కోవాలండి. ఇదిగోండి ఎంత డస్ట్గా వచ్చినాయి చూడండి నీళ్ళు. ఇదిగోండి శుభ్రంగా కడిగేసానండి. కడిగేసిన తర్వాత ఇప్పుడు మనం ఆకులు తెంపేసుకోవాలి. ఇదిగోండి ఇంత ఫ్రెష్గా మంచి సువాసన వస్తున్నాయి అన్నమాట వామాకులు. నేను ఇదివరకు ఏమనుకునేదాన్ని అంటే వామాకులు అంటే ఈ వామ చెట్టుల నుంచే మనకు వాము వస్తుందేమో అనుకునేదానండి, కానీ ఇది ఈ చెట్ల నుంచి వాము రాదు. ఇది ఓన్లీ ఈ ఆకుని బజ్జీలు వేసుకోవడానికి, ఇలా పచ్చడి చేసుకోవడానికి, మన వాటర్లో వేసుకుని తాగడానికి యూజ్ అవుతుంది తప్పించి ఈ చెట్ల నుంచి వాము రాదనమాట. వాము చెట్లు వేరుగా ఉంటాయి కదండి, అది నాకు చిన్నప్పుడు తెలిసేది కాదు. ఈ చెట్ల నుంచి ఇంకా వాము రావట్లేదు ఏంటి అని అనుకునేదాన్ని. ఇలా మొత్తం అంతా కోసేసుకుని మళ్ళీ నీటిలో వేసేసుకోవాలండి. నీటిలో వేసేసి మళ్ళీ ఇంకొకసారి ఫైనల్గా కడిగేసుకుని ఒక జల్లెడ గిన్నెలో వేసేసుకుని వాడేసేసుకున్నామంటే నీళ్ళన్నీ ఓడిపోతాయి. ఇప్పుడు ఈ ఆకంతా ఇలాగ ఫిల్టర్లో వేసేసుకుని వాడేసేసుకోవాలండి. అసలు నీళ్ళు ఉండకూడదు అనమాట, నీళ్ళన్నీ బాగా ఓడిపోవాలి, అప్పుడే మనకి పచ్చడి బాగుంటుంది అనమాట, బాగా వస్తుంది పచ్చడి. వామాకు పచ్చడికి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు ఒకసారి చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇరవై మిరపకాయల వరకు తీసుకుని ఇలాగ సకానికి తుంచేసి ఉంచుకోవాలి. ఇదిగోండి ఇందులో కొబ్బరి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది అనమాట పచ్చడి. ఒక హాఫ్ చెక్క కొబ్బరి తీసుకున్నానండి. అలాగే ఒక స్పూను ధనియాలు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఇదిగోండి రెండు స్పూన్లు మినపప్పు, అలాగే చింతపండు అండి. చిన్న గోళీ సైజ్ అంతా ఆ చింతపండు తీసుకుని ముందే నానబెట్టేసి ఉంచేసానండి, ఈజీగా నలుగుతుందని. ఓకే, ఇవండి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇవన్నీ వేసి వామాకు పచ్చడి చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు ఇవి ఎండుమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకుందాం.
ఇదిగోండి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైన తర్వాత రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడయింది. ఇప్పుడు ధనియాలు వేసుకోవాలి. ఫ్లేమ్ బాగా తగ్గించేసుకోవాలండి. ఇప్పుడు శనగపప్పు వేసుకోవాలి, అలాగే మినపప్పు. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిసేపు వేగిన తర్వాత అప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇదిగోండి ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు ఇవన్నీ కొంచెం కలర్ మారిన తర్వాత ఇదిగోండి పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు నాలుగు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర. ఇవన్నీ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లార్చాలి. ఇదిగోండి ఈ ఆకంతా ఓడిపోయినాయి కదా నీళ్లు. ఇప్పుడు ఈ ఆకును కట్ చేసుకోవాలండి. చూసారా ఎంత డ్రై అయిపోయినాయో, అసలు ఆ ఆకు మీద వాటరే లేదు అసలు. చూసారా ఎంత బాగా పొడిగా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ ఆకుని సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి పచ్చడి చేసుకోవడానికి తొందరగా ఈజీగా ఉంటుంది అనమాట. ఓకే, ఇంకా కొంచెం ఆయిల్ వేయాలండి. ఆకు ఫ్రై చేస్తాం కదా, ఆయిల్ వేడైన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ వామాకు వేసేసుకోవాలి. ఎన్నో ఔషధ గుణాలున్న ఆకుకూర అండి ఇది. మనకి ఈజీగా పెరుగుతుంది కుండీలో పెట్టుకుంటేనే. మీకు ఇంట్లో ఉంటే కనుక చక్కగా ఇలా పచ్చడి చేసుకుని తింటే మోకాళ్ళ నొప్పులు అయ్యి ఉండవండి. కీళ్ళ రోగానికి బాగా పనిచేస్తుందంట ఇది. ఈ ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోవాలన్నమాట. అప్పటి వరకు ఇలా వేగించాలి. ఇదిగో చూసారా వాటర్ ఎలా వస్తుందో, ఇదంతా డ్రై అయిపోవాలండి.
ఇదిగోండి చక్కగా వేగిపోయిందండి. ఇందులో ఉన్న వాటర్ అంతా చక్కగా డ్రై అయిపోయింది అనమాట. ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది చూసారా. ఈ విధంగా వేగాలండి, అప్పుడే మనకి పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఓకే, ఇక స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఆకుకూర బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనం రోట్లో వేసి పచ్చడి చేసుకోవచ్చు. ఇదిగోండి ఎండుమిర్చి ఇవన్నీ చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఈ రోట్లో వేసేసుకుని చక్కగా రోటి పచ్చడి చేస్తున్నానండి. బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట రోటి పచ్చడి. ఓకే, ఈ ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇదిగోండి రెండు స్పూన్లు సాల్ట్ తీసుకొచ్చాను. ఇందులో ఆఫ్ వేస్తున్నానండి. మిగిలింది సరిపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు దంచాలండి. బా వెల్లుల్లిపాయ చక్కగా నూనెలో వేగింది కదా, కమ్మగా వాసన వస్తుంది.
ఆ, బాగుంది వాసన. రుచి అమోఘంగా ఉండాలి.
అమోఘంగా ఉంటుందండి. మీకు నచ్చినట్టే చేస్తున్నానండి బాబు. ఇంట్లో మగవాళ్ళకి నచ్చినట్టే చేయాలండి, లేడీస్ ఇష్టాలు ఏమి ఉండవు చాలా వరకును.
వాళ్ళకుండి వాళ్ళకుండి ఇష్టాలు వాళ్ళకి ఉంటాయి.
అవునంటారా? ఎలా అయినా మా ఇష్టాల కంటే అమ్మో మా వారికి నచ్చుతుందో లేదో, మా పిల్లలకి నచ్చుతుందో లేదో అన్న ఉద్దేశమే ఉంటుంది ఎక్కువగా నా ఆడవాళ్ళకి మనసులో. అవునంటారా కాదంటారా చెప్పండి?
పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల ఇష్టం ప్రకారం చేస్తారులేని. ఆ, ఏదో కొద్ది రోజులు
లేదు, భర్త ఇష్ట ప్రకారంగా. ఏంటంటే నేను ప్రతి వీడియోలో నేను చూపిస్తున్నాను మీకు, ఆయనకి ఇష్టమైనట్టే చేస్తున్నాను కదండి.
చేస్తున్నావా లేక పిల్లలకి ఇష్టమైనట్టు కూడా ప్రధాన పిల్లలకి వెళ్ళిపోతుంది పిల్లలు పుట్టిన తర్వాత.
పిల్లలకి ఇష్టమైన ఏంటి ఇటువంటి రోటి పచ్చళ్ళు అవి పెద్ద ఇంట్రెస్ట్ పడరు, కానీ వాళ్ళు మనం ఇంట్రెస్ట్ పడినట్టు వాళ్ళకి ఇష్టమైన ఏంటి బిర్యానీలని, చికెన్లని, అలాగే స్వీట్స్ అని ఇటువంటివన్నీ వాళ్ళు ఇష్టపడతారు. పాతకాలపు వంటలు మనం ఇష్టపడతాం అనమాట.
ఉమ్. అప్పుడే బాగానే అరిగిపోయాయి.
నలిగిపోతుంది. గంటలు ఉన్నాయి కదండి రోటికి, ఆ గంటల వల్ల తొందరగా నలుగుతుంది అనమాట.
గంటలు బాగున్నాలే.
ఇలా తిప్పాలి, ఇలా తిప్పితే తొందరగా నలుగుతుంది. అది చప్పుడు వినిపించలేదా ఏంటి బుజ్జిబాబుకి?
వాడు ఏమి వర్క్లో ఉన్నట్టున్నాడు.
వచ్చేస్తాడు చక్కగా. నేను రోడ్డు పచ్చడి చేస్తున్నాను అనేసరికి హెల్ప్ చేస్తానమ్మా అని వచ్చేస్తాడు.
వాడైతే తొ- తొందర నలిగిపోద్ది. బుజ్జిబాబుకి అయితేనే బాగా నలిగిపోతుంది అంటున్నా, బలంగా తిప్పేస్తాడు.
అవును. ఇప్పుడు ఇలా కొంచెం నలిగిన తర్వాత ఇదిగోండి కొబ్బరి, చక్కగా కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఈ పచ్చడికి.
ఇలాంటి పచ్చళ్ళు రోట్లోనే బాగుంటాయండి. మిక్సీలో వేసుకుంటే అంత రుచి అనిపించదు, మెత్తగా నలుగుతుంది తప్పించి. అదేంటో వేడి గురించో మిక్సీలో వేడి గురించో ఎందుకనో తెలీదు, అంత టేస్ట్ అనిపించదు. ఎందుకని అంటారు మిక్సీలో వేసిన పచ్చడి?
మిక్సీలో వేరు, అది వేడెక్కిపోద్ది, దాని రుచిని కోల్పోద్ది కొంత.
అవును, సహజత్వాన్ని కోల్పోతుంది.
అది గ్రైండర్లో అయితే కొంత పర్వాలేదు, మళ్ళీ రాళ్ళే కాబట్టి.
ఇది గ్రైండర్లో పర్వాలేదు. అంటే రాళ్ళ మీద చేసింది ఏదైనా సరే బాగుంటుంది అనమాట.
అందుకనే గ్రైండర్ గ్రైండర్ రాళ్ళు పెట్టాడు.
మనం చేత్తో రుబ్బు రోట్లో రుబ్బుకున్న గ్రైండర్లో వేసుకున్న రెండు ఒకటే.
అదేమో మిషన్ తిప్పుతుంది, మనమేమో మనం మన పవర్ ఉపయోగిస్తాము, హ్యాండ్ పవర్. అదేమో పవర్ ఉపయోగించుకుంటుంది అంతే.
నాకు ఈ మధ్య రుబ్బు రోట్లో చేయడానికి వీలవట్లేదండి. చూస్తున్నారు కదా, పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేశాను కదా. పచ్చళ్ళ బిజినెస్ నిజంగా ఎంత ఆశ్చర్యంగా ఉందండి మాకు, అస్సలు అనుకోలేదనమాట ఇలా స్టార్ట్ చేస్తామని. ఇదంతా మీ చలవే, ఇదంతా మీరు నాకు ఇచ్చిన గొప్ప అవకాశం అనమాట. నిజంగా మీరు అటువంటి సలహాలు ఇవ్వకోకుండా ఉండుంటే కనుక మేము అసలు మాకు అసలు అలాంటి ఆలోచనే లేదు. అంటే పచ్చళ్ళు సేల్ చేయాలనే ఉద్దేశం ఉంటే కనుక నేను ఏప్రిల్ మే నెలలోనే అన్నీ రెడీ చేసి పెట్టేసేదాన్నండి. అలాంటి ఉద్దేశం లేదు మాకు. ఇప్పుడు చూసారా వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. కొన్ని కొన్ని వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత కుదరవు ఇంక చేయడానికి. అయినా నేను చాలా ఫాస్ట్గా చేసేస్తానులేండి మావకాయ పచ్చడి అని ఇటువంటి కొన్ని కొన్ని చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకున్నాను. మెత్తగా దంచాలండి.
చెమటలు పట్టేస్తున్నాయి, బుజ్జిబాబు రావట్లేదు.
అవునండి, వాడికి వర్క్ ఉన్నదేమో, లేకపోతే వినపడితే వచ్చేస్తాడు. కానీ బాగా నలుగుతుందండి బాబు ఇందులో. ఇదిగోండి ఇలా నలిగిపోయిన తర్వాత ఇదిగోండి చింతపండు వేసుకోవాలి. చక్కగా నానబెట్టేసి ఉంచేసానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటే బాగుంటుంది అనమాట.
ఇందులో మినపప్పు పచ్చిశనగపప్పు ఉంది కదా, ధనియాలు అవి
బాగుంటాయి బాగుంటాయి, స్మెల్ బాగుంది, మంచి సువాసన వస్తుంది.
సువాసన గురించి కాదు, అది అవి కొంచెం టైం పడుతుంది అనమాట నలగడానికి, గట్టిగా ఉంటాయి కదండి.
శనగపప్పు మినపప్పు గట్టిగా ఉంటుంది మరి, అది కరకరమంటుంది కదా.
అవును. కానీ అవి వేసుకుంటేనే మంచి రుచి వస్తుంది.
ఈ ఆకు ఎప్పుడు వేస్తావు మరి?
లాస్ట్లో వేస్తా.
గిరగిర తిప్పు, గిరగిర తిప్పు. అది అలా తిప్పితే బాగా నలుగుతుంది,
ఒకసారి
సైడ్లు కూడా నలుగుతుంది,
అబ్బా భలే స్మెల్ వస్తుంది.
కమ్మటి వాసన వస్తుంది. మంచి ఎక్సర్సైజ్ అవుతుంది ఇవాళ నీకు. నలిగిపోయినట్టుంది కదా, చేతులు లాగట్లేదా?
లాగుతున్నాయి బుజ్జి. ఇప్పుడు వచ్చావు బుజ్జి.
తిప్పు నువ్వు లాస్ట్ ఫైనల్.
ఏనన్నా నీకు అసలు ఇదిగో తీసుకున్నాడు. అసలు దంచుతుంటేనే నీకు అసలు తెలిసిపోద్ది కదా. వర్క్లో ఉన్నావా? చూసారా మా అబ్బాయి వచ్చాడు.
ఓ సౌండ్ మారిపోయింది. కిందకి కిందకి చంద్ర
అంతా కొట్టేసిన తర్వాత వచ్చాడు.
మ్యాక్సిమం అయిపోయింది, నువ్వే చేసేసావు అనుకో.
అయిపోయింది.
ఇంకా మెత్తగా నలిపేస్తాడు వీడు. ఆ తిప్పుడికి బాగా నలిగిపోద్ది ఇంకా.
అంతకని మెత్తగా ఉండకూడదులే.
చాలే నాన్న, బాగోదు ఇంకా రైస్లోకి ఇలాగే ఉండాలి, లేకపోతే ఇడ్లీ పచ్చడి అయిపోద్ది.
ఇడ్లీ.
ఇదిగోండి నలిగిపోయిందండి చక్కగా. ఇప్పుడు కొంచెం ఉప్పు చూద్దాం ఆగండి. బుజ్జి ఉప్పు చూస్తావరా? దా
అమ్మ ఫ్రిడ్జ్ నిండా చాక్లెట్లు ఏంటి? వాడు తినలేదా? లేదు ఇంకా.
బుజ్జి నువ్వు చూడు,
బాగుంది.
భలే ఉంది. ఎంత పవర్ఫుల్గా ఉందండి వామాకు.
అదే
అమ్మో
చాలా బాగుంది.
ఏం పచ్చడి చెప్పు బుజ్జి ఇది?
మాకు
నువ్వే చెప్పేది.
అయ్యో అనవసరంగా చెప్పేసానే.
చాలా బాగుంది.
చాలా బాగుంది కదా. ఉప్పు సరిపోయిందా?
సూపర్ సూపర్.
ఉప్పు అన్నంలో సరిపోద్దా?
సరిపోతుంది.
ఓకే తీసేద్దామండి.
రోటి పచ్చడి రోటి పచ్చడి టేస్ట్ ఆ టేస్టే.
మరి
నాకు నోరు
కష్టపడాలి, కష్టపడి చేసుకుంటే
మీరు అంత తింటే నాకు నోరు ఊరిపోతుంది, నాకు ఎట్టలేదు కదా.
పైకి నే నువ్వు నేను టేస్ట్ చూసాం కానీ నాన్నగారికి పెట్టడం మర్చిపోయాను.
వాళ్ళు వీడియో చూస్తున్నారు కదా వాళ్ళు.
ఇదిగో చూడండి,
ఆయన అది నాకు ఇప్పుడు ఇంక వచ్చింది, మీరు అందరూ అయిపోయిన తర్వాత నాకు ఎడతారేంటి?
సారీ అండి, ఇదిగోండి చూడండి. బుజ్జి చిన్న గిన్నెటి నాన్న తీసేస్తాను. ఇప్పుడు తాలింపు వేసి, తాలింపు వేయాలంటారా వద్దంటారా చెప్పండి?
వద్దు వద్దు, ఇలాగే బాగుంది.
ఇలాగే బాగుందా? ఓకే, ఇలాగే బాగుందంటండి. తాలింపు వేయట్లేదు. మీకు అవసరమైతే చక్కగా ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా తాలింపు పెట్టుకోండి. మాకు తాలింపు వద్దండి, బాగుంది ఇలాగే,
బాగుంది బాగుందా?
చాలా బాగుంది. కరెక్ట్గా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి కదండి.
ఆయన కొంచెం కారం కూడా ఎక్కువే ఉంది కొద్దిగా.
ఉండాలి కారం, కారం ఉంటేనే.
ఓ అమ్మో ఫ్లేవర్ తెలుస్తుంది వాముతున్నట్టు.
అవును, ఎంత పవర్ఫుల్ అండి మామాకు. అసలు మనం ఎలా చేతితోటి ఇలా ముట్టుకుంటే సరిపోతుందండి, చాలాసేపు ఉంటుంది స్మెల్. ఇదిగోండి నోరూరించే వామాకు కొబ్బరి రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. మంచి రుచిగా ఉంది, చాలా రుచిగా ఉందండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. నేను వేసినవి అన్నీ ఉప్పు కారం అన్నీని, చింతపండు కూడా చాలా తక్కువగా వేసుకుని మంచిగా నీట్గా ఇలా చేసుకోవాలన్నమాట. ఓకే అండి, ఇప్పుడు ఇంకా తాలింపు కూడా వేయట్లేదండి. తాలింపు మీకు అవసరమైతే వేసుకోవచ్చు. ఓకేనండి. ఇంకా టేస్ట్ ఇంకా చూసేసాం కదా, ఇంకా రైస్లోకి ఎందుకులేండి అస్తమాటను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.